హలో మో నమస్తే. ఇదే ప్లేస్కి వచ్చుడు దీంతో రెండో రోజు. ఫస్ట్ రోజు కంప మొత్తం సాఫ్ చేసినాం, మనకు రెండే పడ్డాయి. ఇక రెండే పడ్డాయని పడ్డ చేపలు ఇంటికి పట్టుకొని పోయినా. ఇక నైట్ అయితే జర బాధ బాధ అయింది. అసలు పంటే కంటి మీద నిద్ర కూడా పట్టలే. అందుకే ఈ రోజు మా బావ నేను ఇద్దరం కలిసి వచ్చినాం. మనం ఈ రోజు ఎన్ని చేపలు పట్టినాం, ఎట్లా పట్టినాం మొత్తం చూపిస్తా చూడుర్రి.
రెండోది ఏంటంటే మనం కూర్చున్న ఏరియా కూడా
వెరీ డేంజరస్ ప్లేస్ ఇది.
ఆడ మునుగుతారు మనతో రెండంతలే.
కానీ లోతు కూడా బాగుంది ఇక్కడ.
పొట్టు పొట్టు
పోవుడు ఎక్కువ ఉంటుంది, పడుడు తక్కువ ఉంటుంది మనకు. ఇప్పుడు మళ్ళా మళ్ళీ రాకుండా అన్నీ చేసుకో పంప.
ఎందుకంటే తౌడు జోలు వేసుకో పిండి దుమ్ము దానికి పోవాల్సిన
ఈ బత్త గిట్లా తీసుకురానా వద్దా?
బత్త బత్త వద్దులే, చెప్పులు వేసుకుంటుంది మరి వేసుకో.
కూర్చున్నానికి ఇంకో 4 సార్లు కూర్చున్నా అంటే పిర్రలు కాయలు కాస్తాయి ఆడ.
ఇప్పటికే అంతా అంతా
ఆడ నిలబడడానికి అసలు ఘోరంగా ఉన్నది. ఒక కర్ర మీద నిలబడతానికి ఇబ్బంది అవుతుంది.
ఈడ నిలబడతావు
నిలబడతా ఏం కాదుగా, ఆడ కాళ్ళు వేసి పొర్రుతాను ఇటు మళ్ళా గట్టిగా పట్టుకో.
మట్టి పిండి
ఇటేనా ఇది?
ఇది
వస్తానే.
సంపులు పని ఎవరికి నొక్కలే.
ఏందది? ఊరు కొంచెం పాడి అట్నాడు పట్ట పట్ట అన్నది మళ్ళీ. మిట్కరింపు, దొంగ మిట్కరింపు.
అమ్మ ఇది అస్సలు ఆగుతలేదు, కబడ్డీ ఆడుతుంది నీతోని. ఇంకొత్తలే అమ్మ, కొంచెం బలంగానే ఉంది. నేను అందుకనే దాంట్లోనే తడుతుందని చెప్పిన కానీ మా స్లో స్లోగా చుట్టాలకు వచ్చింది. అమ్మా అమ్మా అది చిక్కమానే ఉంది. అది తీస్తా లేకపోతే అట్టనే దిగింది. పెద్ద వణుకుడు పెడతానట్టుంది. తెలిసినా అమ్మ
ఎంత రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది అంటే బాగా. నీ అమ్మ
మొత్తం కంప అయిపోయింది.
ఎటు చూడు,
ఈ చిక్కం కూడా అలా చిక్కుతుంది కదా ఊకనే మొత్తం కంపల.
ఎటు పడతాడు చిక్కు.
దానికి ఎడ గుచ్చుకుంది కరెక్ట్గా మూతి గుచ్చుకుందానే.
కిందికే, కింది దౌడకే ఎడబోతుందో అని భయం ఎక్కువ.
అన్నీ వేసుకుంటావా? ఇటు ఇస్తావా నాకు?
3 కేజీలు ఈజీగా
3 కేజీలు ఉంటుంది ఈజీగా. నిన్న పోయింది ఇంతే ఉంటుందబ్బా.
ఎక్కువ ఉంటుంది.
మీ సందులోనే పెడతాను. వంకరపోయినా ఏమన్నా కొండలు?
ఏమో ఇక్కడ ఆడియొద్దని అక్కడ ఆడిచ్చింది ఎంతసేపు.
గీ గీ మూలలో ఆడితే ఏం లేదు ఇక.
ఇది చూడు, ఇది చూడు.
ఓ ఘోరంగా అంటింది కానీ దాన్ని
బాబాయ్ అది వింటే అసలు టెన్షనే అవసరం ఉండకు.
దెబ్బ కొట్టుడు అలా వేసుకున్నాడు. ఏముంది అయితే మూడు కొండలకు రపరప లాగొద్దే, గుంజొద్ది ఇక అసలే.
అసలు తేటకున్నంతసేపు don't worry.
అవును, ఇక ముస వచ్చే వరకు ఆడిస్తూనే ఉండాలి. ఫస్ట్ అటెంప్టే పడ్డది. రప్ప ఇదేమంటుంది.
ఏ బట్టలు చూడు చేపల వాసనే అన్న. చేపలు పోతే చేపలు నువ్వు పడుతున్నావు, చేపలు బట్టలు పడతాయి.
ఓ ఉందానే కొద్దిసేపు ఆడి ఇది అన్నట్టున్నాడు. ఓ సింగిల్ కాదు, త్రిబులే. అమ్మా దీనికి మామూలుగా లేదు బలం.
అమ్మా.
నువ్వు వల్ల కూడా లేవు. అమ్మా ఏంది దీనికి ఇంత? ఓ వాళ్ళకి బోకే దండం పెడతా. అమ్మా
ఓ ఇది అదే పులుస పులుస
ఏంటిది అది? పులుసా? అందుకని దీనికి అంత బలం ఉంది. పులుసా కానీ దానికి కొద్దిసేపు ఆడి ఏం కాదు. అమ్మా వచ్చింది, మోస వచ్చింది. చిన్న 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 చిన్న. ఓ వచ్చిందా? ఓ తీతానా?
తీట్ల తీట్ల
అమ్మా
చిన్న చిన్న
అమ్మాయి కంప ఒకటి
బస్సలేనా
బత్తలైతే సత్తాయిగా. ఇగో
తర్వాత ఆడికి కాదు, ఎందుకైనా మంచి తాగవే. నువ్వు కుచ్చుకున్నా కుచ్చుకుంటావు.
ఫస్ట్ ఫస్ట్ అల్లి తోక.
ఆగు, తోక కాదు కానీ తీసేస్తా. ఫస్ట్ ఇది ఎడలు కావాలి.
దాని నోట్లో దిగింది కదా డైరెక్ట్.
మంచి నోటికి దిగింది.
దాని మూతి అయితే బాయ్ బంద్ అన్నట్టు మంచిలే డైరెక్ట్.
పిల్ల నీళ్ళలో పోయిందనుకో. నాకు నువ్వు ఉండు, నువ్వు ప్రశాంతంగా ఉండు.
రైట్
బయట
ఓకే.
ఇది గాలం తీసి అటు
కానీ మిస్ అయితే కాదులేవే.
మరి అంత దూరం చెప్తేనే
నిన్నటి నుంచి ఓడి పట్టు పడుతుంది ఇది జూపిటర్.
జూపిటర్ జూపిటర్ కోపం వచ్చింది.
ఓ ఓ గిర్ర గిర్ర తిరుగుతుంది అల్లల్నే. అది చిన్నదేనా? అయినా కూడా ఆగుతలేదు అది. కోరు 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 కోరు. అది ఏ మాత్రం పులి. అదేంది ఇంకోటా?
ఇదే
తట్టిందా?
మనదైతే
ఉందా పోయిందా? షాప్ అవుతుందా? వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
వచ్చిందా? కొద్దిగా మోసపోయింది. దానికైతే కూర్చుకుని బా, నేను చూసిన.
చిన్నదే కానీ ఓ తయ్యన ఆడుతుంది అసలే. ఓ ఏ లేక ఏడేను అలా గడ్డ మీద ఉందా?
లే గడ్డ మీద ఉన్నా ఇసిరేయచ్చు. మంచి బల్బ్ మీద ఉన్నది ఇది. బయటికి రాని తోముతా కానీ బండకు ఎంగు పర్సు.
ఎంగు ఎంగు ఎంగేది కాబట్టి రూపాయి. ఓ చూడు
ఓ అది మూడు కొండది కాబట్టి రప్ప రప్ప గుంజలేము దీన్ని.
ఎవడో పోరాడు పై పై గురించుకుందో
కరెక్టే గుచ్చుకుందా?
ఏదో దెబ్బ
చిన్న చిన్న ఆ ధైర్యం ఉంటే లేకపోవచ్చు డైరెక్ట్. అయినా మోసపోసింది అప్పటికే.
పోతే ఏముంది కానీ
ఎట్లా ఇత్తాగు ఇది చికెన్ ఇత్తాగు నీకు.
ఎట్ట గుచ్చుకుంది ఇది. ఓ కరెక్టేనే, ఎట్ట గుచ్చుకుంది చూడు.
ఏమని? ఓ దాని పైన గుచ్చుకుంది.
అదే
పడతావు మరే.
నేను పడితే ఏం కాదు కానీ నువ్వు పడకు, కెమెరా పోతుంది.
వదిలిపెడతాను ఇది.
మూడెక్కం పడ్డాం కానీ ఇది తీసి లేచినప్పుడు లెక్క తిత్తనా.
పైకి గుచ్చుకుంది అది. విచిత్రం.
అందుకనే
వామ్మో గట్టిగా దిగింది. పోకపోగా అందుకనే పోలే.
పోకపో.
అమ్మా మూడెక్కం
ఇక అయిపోయింది బాకీ, ఇక్కడ రావాల్సినవి వచ్చినాయి.
ఇడేనా? ఆడు వెనకకు పోయి నేను పోయి పట్టుకుంటాను.
నువ్వు వెనక నువ్వు పో, పట్టుకో, నువ్వు పో, నువ్వు అసలు
లేస్తుంది ఇట్నే నానే.
జర అట్నే ఉండి గట్టిగా పట్టుకో బస్.
చూడు పట్టుకో. తర్వాత చేస్తలేరా సాయంత్రం. బా గంటన్నర 4 పడ్డాయి.
గంటన్నరకు 4 పడ్డాయి.
ఇంకో గంటన్నర ఉంది. 3 ఎత్తాను గ్రాఫ్లో.
లెక్కే పిలుస్తూనే ఉండాలి తేపకోసారి.
నువ్వు ఈ గ్రౌండ్లోకి రోజు వస్తున్నావు అని చెప్పేసి నీకు రెండే ఎక్కమని నేర్పారు.
పెద్దది బాయ, చాలా పెద్దది. దిగుతావా?
దిగాను కానీ
చాలా పెద్దది. ఓ నాయన, ఆడిచ్చుడు కాదు, ఆడిస్తానులే కానీ మరి పైకి లేపక బాయ. నువ్వే అంటే ఇక పెద్దది రావాలని చెప్పి వచ్చిందిలే కానీ ఫస్ట్ అది రావాలి నేడు జరిగి. ఇటు వస్తుంది, అది ఇటు వస్తుంది.
పొయ్యి కాలం జరిగింది.
ఈగలం తగిలిందా? బా రెండు పట్టుకోలేకపోతే. రైట్, తను పడాయి, ఆడ పడాయి. పై గుళ్ళెత్తలే కొద్ది కూడా. లేపక లేపక తల ఎంతసేపు ఆడుతుంది ఇది. రావే దండం పెడతా. ఓ అమ్మ, ఓ అయ్యా దేవుడా దేవుడా దేవుడా, ఇటు చేరి రావాలి దీన్ని. అమ్మ కొద్దిగా మసొచ్చింది బాయ్. ఈజీగా 4 ఉంటుంది.
వస్తుంది నాకు మోస్తుంది, దాని మూస కాదు.
మసొస్తుందా? ఇద్దరు ఇట్లా వాళ్ళకి వెళ్తారు చూడాలి. అమ్మా అమ్మ, కరెక్ట్ గుచ్చుకుందా చూసినా? మసొచ్చింది బాగా.
కుచ్చుకుందానే?
అమ్మా అయ్యో
అమ్మా. ఓ ఓ ఓ ఓ ఓ నీ అమ్మ. పెట్టినావా? సంకలు ఎత్తుకో ఫస్ట్ దాన్ని. అవతలెత్తావానే?
నెత్తుకున్నట్టు కాల్ చెప్తాను కదా.
బుడ్డ పోరని. అమ్మా. కావాలంటే కొంచెం గట్టిగా దింపినా ఏం కాదు బాయ్, చికెన్ తీసే అంతలోపు.
ఏం కాదు కానీ ఏం పోనీ కానీ ఇంకెలా పోనిస్తా దీన్ని. చేతిలోకి వచ్చిందా నీకు, ఇంత లెక్క వచ్చిందా నీకు పోతుంది.
అమ్మ చిన్న చిన్న. ఏయ్
వచ్చిందా మీ అన్న
మీ అన్నను పట్టినాం నాకు, పెద్ద అన్నను పట్టినాం. అసలే అన్నిటికీ పెద్ద మనిషి అనుకుంటే ఇదే. ఫస్ట్ దాన్ని వాళ్ళు ఎత్తావా బాయ్?
లేటేనే ఇట్లా ఎత్తే కరెక్ట్ పోతుంది.
దాన్ని అట్నే ఉన్నిచ్చి తోకలయ్యి.
ఏం కాదు కానీ పట్టు తిత్తనా.
అది రైట్, ఎక్సలెంట్.
రైట్ ఠీకే.
ఓ బిడ్డ నువ్వు ఇల్లనే ఉన్నావానే అనుకుంటున్నాను. అయ్యి ఏం సగం మునిగి అట్టే ఉంది. ఓ ఏమైంది దాన్ని? బాయ్ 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 దాన్ని బాయ్ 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 అది. ఓ నాయన అటే పోతుంది. ఏంది ఇది కూడా పెద్దనా? ఓ ఓ ఓ ఓ అమ్మా రావాలి దేవుడు ఏడి చేయరి.
అమ్మ కొద్దిసేపు ఆడి ఏం కాదు కానీ.
లోపల పోయింది, లోపల పోతే మనకు
లోపల మండలైతే లేవుగా.
ఓ ఓ
తక్కువ పెద్దలేదు పోయింది.
ఇంకో
కరెక్ట్గా దిగలేవు అది. వంకరమైన.
భలే పెద్దది.
అవును, ఒక్కడు కూడా మిస్ కాకుండా వస్తున్నాయి అనుకుంటూనే ఉన్నా, అది పోయింది. పోతే చిన్నది పోవచ్చు, అంత పెద్దది ఎందుకు పోయిందో. అది అల్లకల్లకే ఉరుకుతుంది కానీ అది దూరంగానే ఆడిందే.
లోన పోయింది అసలే ఫస్ట్.
ఫస్ట్ లోపలికి పోయింది కానీ పాప ఆవిడ కూడా దూరం దూరం ఆడింది ఆడ అవతలికి.
ఏం
కిటుకుంటుంది.
తిరుగుతుంది ఎందుకు ప్రదేశ్?
నువ్వు పడేవు మరి అలా చూడు. మిట్కరింపు కూడా మామూలుగా ఇచ్చింది అనుకున్నావు, దన్న దన్న గజ్జలు కట్టుకుని ఎగిరినట్టే ఉంది అది బెండు.
ఫస్ట్ ఫస్ట్ మిస్ అయింది అది.
ఓ ఓ ఏమైంది?
అమ్మ ఏమవుతుందో ఏమవుతుందో.
ఓ నాయన, పెద్దోడే పడ్డాడు కానీ దీన్ని తడతట్టుంది కానీ. ఓ ఇళ్ళ కొత్తాను. ఓ బా
ఓ ఓ ఓ షట్.
దీన్ని దీన్ని. ఓ నాయన, అది అందదు. ఓ ఓ ఉతికే ఉంది బాగా. ఓ ఊసింది బాగా.
ఓ చిన్ననే ఆగు.
adventure.
కూచిపూడి భరతనాట్యం అయినా. వామ్మా
చేతులు పడ్డాక ఊసిపోయింది కాలం లేదు దీనికి.
వామ్మ, ఒక వందల కొడుతుంది గుండె. కొసకే దిగింది బా అది.
కొసకి దిగింది అసలు మానంగా
చిన్న చిన్న చిన్న. అమ్మా దెబ్బ తాగిందా కింద? అసలు జారింది అది. చేప పడ్డది కాబట్టి దెబ్బ ఏం తాగినట్టు అనిపించదు కానీ చేప పోతున్నది కదా. వామ్మ ఒక్క రేంజ్లో పడ్డది ఇదైతే. పోయేది బాయ్ అది.
పోతుందన్న ఉద్దేశంతో ఇక చక్క చక్క గుంజిన అది అవుతలేదు అప్పుడు.
ప్లస్ ఇలా తట్టింది అది.
అదే
బాపా పాప దెబ్బకి దాన్ని బెండ్ పోయింది కదా బాయ్.
బెండు పోయి చాలా పైకి చీరింది. అసలు పడ్డది చేప లేకపోతే ముసలి పడ్డది అనిపించింది.
అంతగానం గుంజుకోబోతుంది మరి. చిన్నపాటి హార్ట్ అటాక్ వచ్చినది.
ఎల్ల
ఏమో ఆల్రెడీ టైం ఓవర్ అయిపోయింది. గాలాలు తర్వాత దిద్దు కానీ ఇవి అయితే పట్టుకొని బయటికి రా ఫస్ట్. కాళ్ళు చేతులు కుయ్యు అంటున్నారు. మొత్తం కంప గింప బొచ్చడు ఉందల్లా. లేవదా రానా? వన్ సైడ్ పట్టుకుంటా నేను, వస్తున్నా. అమ్మ చిన్నగా వదిలిపెడతావా? రైట్.
నువ్వు అసలు ఏం కాలే కానీ
ఓకే, దెబ్బ అయితే ఏం తాకలేదా?
ఏం దాకలే ఏం దాకలే.
నాకు ఇది బాగా.
నువ్వు అసలు జరుగు, నేను వస్తున్నా.
అమ్మ కంప కూలింది. మామూలు బాటే కానీ అది ఇరిగింది, ఉత్తనే పుచ్చిపోయింది కర్ర. ఇటు చెయ్యి పట్టింది ఒక ఎత్తు, అలాకెళ్ళి తీసుకొచ్చుడు ఒక ఎత్తు అయింది. కానీ అబ్బా మోస.
ఆవు అలానే ఉంటాయి. ఏంది ఇది మునగానే ఒకసారి చూపి అసలు ఈ పెద్దది ఎంత ఉందో. అదే చూడు, పై ఉంటుందా?
పై.
కర్ర. ఓకే, ఇంకోటిది అసలు ఇంకోటి పెద్దగా ఉంది కదా, వాళ్ళ అన్న తమ్ముడు ఉంటాడు.
ఇవన్నీ ఉన్న మామూలు మామూలే అంటే.
తమ్ముడు ఈడు, ఈడు అక్క, ఇగో ఇది వాని చెల్లె, నన్ను బామ్మడిదాడు, ఈడు చిన్న తమ్ముడు.
మామకి లొకేషన్ తొర్రూరు మండలం చికడేపాలెం విలేజ్ ఎయిట్లపట్నం. ఇక్కడ చేపలు కేజీ నుండి 5 కేజీల వరకు ఉన్నాయి. అసలు ఈ రోజు మా బావ అయితే మస్తు కష్టపడ్డాడు. ఇవాళ మా బావకున్న ఒళ్ళు నొప్పులకు ఇంటికి పోయి నైట్ అయితేనే సెట్ అవుతుంది. మామ మీరంతా నిజంగానే అనుకునేరు నేనేదో జోక్గా చెప్తున్నా, మా బావకు మందు అస్సలు అలవాట్లేదు. మామ అసలు ఈ చేపలను చూడంగా నాకు మస్తు అనిపించింది, అందుకే ఈ రోజు చేపలను పట్టుకొని అల్లెత్తున్నా. అసలు మా బావకి ఇంత మంచిగా చేపలు పట్టడానికి కారణం ఇవ్వాలనుకుర్రు మామ. అసలు మనం ముందు కనబడం కానీ వెనక నిలబడి మనమే ట్రైనింగ్ ఇస్తాం. మీకు కూడా ట్రైనింగ్ కావాలంటే వచ్చేసారు మామ. ఇక సరే గానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకొత్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.